హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఒక డౌట్ ఉంటుంది, గౌరమ్మను ఎలా చేయాలి అని. అయితే గౌరమ్మను ఎలా చేయాలంటే కొంచెం పసుపు తీసుకోవాలి, దాంట్లో కొన్ని పాలు, ఇంకా తేనె, ఇంకా కొంచెం గంధం పొడి. ఇప్పుడు గంధం పొడి వేస్తున్నా కదా, మళ్ళీ ఇప్పుడు తేనె వేయాలన్నమాట. కొంచెమే వేయాలి, ఎందుకంటే కొంచెం ముద్ద కా అయ్యేంతవరకు వేయాలి. మళ్ళీ నెయ్యి, ఆవు నెయ్యి వేయాలి కొంచెం. తర్వాత ఇక దాన్ని ముద్దలాగా చేసుకొని తర్వాత తర్వాత ఇట్లా పార్వతీదేవి, గ లక్ష్మీదేవి, సరస్వతి ముగ్గురు అమ్మలను కలిపి ఇట్లా పె ఇట్లా వేయాలన్నమాట. ముగ్గురు అమ్మలు కలిసి ఉండాలి. తర్వాత కుంకుమ పెట్టాలి, ఆ ముగ్గురికి కుంకుమ పెట్టాలి. తర్వాత ఒత్తుపత్తి అంటే వస్త్రదానం ఇవ్వాలన్నమాట. ముగ్గురికి వస్త్రం వేస్తున్నట్టు ఒత్తుపత్తి రౌండ్గా చేసి దానికి కుంకుమ బొట్లు పెట్టి ఇట్లా వేయాలి, ఇట్లా పెట్టాలన్నమాట. తర్వాత పోకలు, తర్వాత ఇది ఈ గౌరమ్మని తీసుకెళ్ళి అది కొబ్బరిలో పెట్టి.